The number you are calling is out of network coverage area. The number you are calling is out of network coverage area.
Computer అటువైపు ఉంది.
నీ కళ్ళల్లోనే కంప్యూటర్ కనపడుతుంది జే.
లేదు, ఇది ఆల్రెడీ సబ్మిట్ చేసాం ఇక్కడ. ఇది ఓకే. ఇది ఒక్కసారి చెక్ చేయవా?
జే,
వన్ మినిట్.
జై, నిన్నే పిలిచేది, వినపడుతోందా?
ఏంటి మధు ఇప్పుడు చెప్పు.
టిఫిన్ చేసావా?
ఏ ఇందుకే పిలిచావా?
ఏ అడగకూడదా?
ఓ గాడ్.
ఎంతైనా మహేష్ బాబు సూపరే.
ఎందుకే?
ఎన్ని కష్టాలు వచ్చినా భూమిక చేయవదలలేదు.
అది సినిమా, రియల్ లైఫ్లో అలా ఉండదు.
ఎందుకుండదు? మనం అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చూస్తూనే ఉంటున్నాం కదా.
సినిమాలకి జీవితానికి చాలా తేడా ఉంటుంది. అది కల్పితం, మనది యాదృచ్ఛికం.
సినిమాలు కూడా మనలాంటి వాళ్ళ జీవితాల నుంచే కదా స్వీకరించేది.
నిజమే, కానీ ఎక్కడో దగ్గర అలా జరుగుతూ ఉంటుంది.
నీ జీవితంలో కూడా ఎందుకు జరగకూడదు? చూస్తూనే ఉండు, నీ జీవితంలో కూడా జరుగుతుంది.
అలా జరిగితే నా అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు.
నమస్తే అన్న.
రేయ్, దాన్ని జీపెక్కించండి రా.
వదలండి, వదలండి, వదలండి! ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను? ప్లీజ్ వదలండి.
ఎంత అందంగా ఉన్నావే. నిన్ను ఆదరించాలన్నా అనుభవించాలన్నా నీ బావ అనిల్గాడే. నేనున్నానన్న విషయం గుర్తుపెట్టుకో. కాదు కూడదు అని ఎవరినన్నా ప్రేమించావనుకో, వాణ్ణి చంపి వాడి సమాధి మీద నీకు తాళి కడతా. ఏంటి అర్థమైందా? ఓ.
ఛ, ఊరుకోవే, వాడి మాటలేం పట్టించుకోకు. అయినా మీ బావ గురించి నీకు తెలిసిందే కదా, వాడు ఎదవని ఊరు మొత్తానికి తెలుసు. సరే పద, ఎగ్జామ్కి టైం అవుతుంది.
ఏ అనన్య, నువ్వు కాలేజీకి వెళ్ళు. వెళితే వెళ్ళావు కానీ కాలేజీలో ప్రేమ దోమ అని నా ప్రేమకు కామా పెట్టావనుకో, కాలేజీ అని కూడా కాంప్రమైజ్ అవ్వను. క్యాంపస్లో నిన్ను ఎవడు అబ్జర్వ్ చేస్తున్నాడో చూసుకో. ఎవరిని ప్రేమించడానికి వీల్లేదు. నన్ను పెళ్లి చేసుకో, ఏమంటావు? వెళ్ళు.
ఏంటి ఇంకా ఆ ఇన్సిడెంట్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చున్నావా?
అసలు ఎవడేవాడు?
వాళ్ళ బావే.
బావా బెండకాయ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్ల మీద పడి అమ్మాయిలు నేర్పించుకోడు కదా. అసలు వాడు మగాడేనా?
నా కర్మ ఎలా ఉంటే అలాగే అవుతుంది. ఆడపిల్లలం కదా, అనుభవించక తప్పదు.
అది కాదే అసలు వాణ్ణి.
ఇదంతా మా నాన్న వల్లే.